ఉద్యోగులకు సంబంధించి బొప్పరాజు వెంకటేశ్వర్లు సంచలన ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మీరు చూసుకోవచ్చు. ఉద్యోగుల భద్రతపై ఎందుకు చట్టాలు చేయట్లేదు? బొప్పరాజు సూటి ప్రశ్న. ఉద్యోగుల భద్రత గురించి ఎందుకు చట్టసభల్లో చర్చించడం లేదు, చట్టాలు చేయట్లేదని ఏపీఆర్ఎస్ఏ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రశ్నించారు.
అక్కడ బ్యాగుని బ్యాగ్ ఉంది అక్కడ. మరి బుక్స్
విశాఖపట్నంలో తహసీల్దార్ సక్కడ సనపల రమణయ్య హత్యకు సంబంధించి ఖండిస్తూ విజయవాడలో నల్ల బ్యాడ్జీలతో ఉద్యోగులు నిరసన అయితే చేపట్టారు.
పడేస్తారమ్మా తీసి. పడితే కొంటాను కొంచెం. ఎవరు? నువ్వు చెత్త నువ్వు తీసుకుంటావా? మళ్ళీ వీడే
కార్యక్రమంలో బొప్పరాజు మాట్లాడుతూ ఇంటికి వెళ్లి మరీ ఒక రెవెన్యూ ఉద్యోగిని చంపడం, దోషులను వదిలేస్తే ఇలాంటి ఘటనలు మరింతగా పెరిగే ప్రమాదం ఉంది.
ఏంటాడు? బయటికి లేదు, ఇలా వస్తుంది.
రెవెన్యూ ఉద్యోగి మరణంపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి అని చెప్పేసి డిమాండ్ అయితే చేశారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగుల భద్రతకు సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం చట్టసభల్లో చట్టం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి అల్టిమేటం అయితే జారీ చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.